పసిడి వెండి ధరల్లో భారీ దిద్దుబాటు చోటు చేసుకుంటోంది. మంగళవారం రాత్రి పదకొండు గంటల సమయానికి అంతర్జాతీయ మార్కెట్లో ఔన్స్ ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర రెండు వందల నలభై ఐదు డాలర్లు క్షీణించి నాలుగు వేల తొంభై ఏడు డాలర్లకు దిగివచ్చింది. ఔన్స్ వెండి ధర కూడా మూడు పాయింట్ తొమ్మిది డాలర్లు తగ్గి నలభై ఎనిమిది పాయింట్ మూడు తొమ్మిది డాలర్ల వద్ద ట్రేడ్ అవుతోంది. ఈ లోహాల ధరలు ఒకే రోజులో ఇంతగా పతనం కావడం రెండు వేల పదమూడు తర్వాత ఇదే తొలిసారి. ఇటీవల రికార్డు గరిష్టాలకు ధరలు చేరగా పసిడి వెండి మదుపర్లు లాభార్జనకు దిగారు. అంతేకాక అమెరికా డాలర్ బలోపేతం కావడం, అంతర్జాతీయంగా ఘర్షణలు కాస్త సద్దుమణగడం ధరల తగ్గుదలకు కారణమని చెబుతున్నారు. దేశీయంగా దిగుమతి సుంకం, జీఎస్టీ, ఇతర ఛార్జీలు కలిపి తొమ్మిది శాతం భారం పడిన డాలర్ విలువ ఎనభై ఎనిమిది రూపాయలతో పోలిస్తే గ్రాము మేలిమి బంగారం పన్నెండు వేల ఆరు వందల ముప్పై ఆరు రూపాయలు అవనుంది. అంటే పది గ్రాములకు లక్షా ఇరవై ఆరు వేల మూడు వందల అరవై రూపాయలు కానుంది. కిలో వెండి ధర లక్షా నలభై తొమ్మిది వేలు అవుతుంది. సోమవారం హైదరాబాద్ బులియన్ మార్కెట్లో పది గ్రాముల బంగారం ధర లక్షా ముప్పై ఒక్క వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు, కిలో వెండి లక్షా అరవై ఐదు వేల రూపాయలుగా ఉన్నాయి.